చాలా మందికి ఏదో దేశభక్తి అంటే అంటారు, కానీ మన నర నరాల్లోనూ ఆ దేశభక్తి ఉండాలి. ఈరోజు వాళ్ళు బోలో భారత్ మాతాకి అంటే అందులో ఉన్న ఉద్వేగం, ఆవేశం, ఒక తెలియని ఆ దేశభక్తి. సో ఆ ఆ భక్తి మేము మన స్కూల్లో India is my country, all Indians are my brothers and sisters అని చెప్పేస్తాం. కానీ అక్కడి నుంచే మన భారతీయత, మనమంతా ఒకటి. ఎందుకంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, నాది నాది అంటే కిరాయితనం, మాది మాది అంటే పరాయితనం, మనది మనందరిది అంటేనే మనతనం, మంచితనం, మగతనం. మనది మన దేశం, మనవాళ్ళు అన్న మన రాముడు. ఎందుకంటే నిజంగా చెప్తున్నా, భారతీయ కుటుంబాల్లో ఒక సభ్యుడు మన శ్రీరాముడు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ రాముడు అలా ఫీల్ అవుతారు. ఆ తల్లిదండ్రులు ఏమో అలాంటి కొడుకు ఉండాలనుకుంటారు, తోబుట్టువులేమో మా అమ్మ ఎప్పుడు నన్ను రాముడు రాముడు ఏంటమ్మా రాముడు రాముడు చిన్నప్పుడు ఉండేది. ఇప్పుడు అనిపిస్తోంది ఆహా ఏదో కొన్ని కొన్ని గుణాలు ఉంటే చాలు అని.
సభ్యులు అలాంటి.
ఎందుకంటే ఎన్ని గుణాలు, సకల సకల గుణాలు ఆయనకే ఉన్నాయి.